మీలో చాలామంది అయోధ్యకు వెళ్ళి ఉంటారు, కానీ అయోధ్యకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ అద్భుతమైన ప్రదేశానికైతే వెళ్ళి ఉండరు ఇప్పటి వరకు కూడా. చాలామంది అయోధ్యకు వెళ్ళిన ఈ ప్రదేశం చూడరు. సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారి తమ్ముడు, అయోధ్యకు రాజు అయిన భరతుడు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసుకున్న ఓ గుహను నేను మీకు చూపించబోతున్నాను. అంతేకాదు, శ్రీరామచంద్రుల వారు వనవాసం వెళ్తున్న సమయంలో పరుగు పరుగున వెళ్ళి అడవిలో ఉన్నప్పుడు పాదుకలు తెచ్చి పూజ చేసిన ప్రదేశం అద్భుతం. మంచి కళ్ళకు కనిపిస్తున్నా చెడ్డగానే అనిపిస్తుంది, పైగా నమ్మాలి కూడా అనిపించదు. చెడు కళ్ళకు కనిపించకపోయినా జస్ట్ వినిపిస్తే చాలండి, నమ్మాలి అనిపిస్తుంది. అందుకే దీనిని కలియుగం అంటారు. అష్ట కష్టాలు పడుతూ నలుగురికి మంచి చేయాలని వేలు వేలు ఖర్చు పెట్టి అందరూ పూజలు హోమాలు లాంటివి చేయించుకోలేరు అని ఆలోచించి తీసుకున్న నిర్ణయంను కూడా నిజంగా మీరు పూజ చేస్తారా, మోసమేమైనా చేస్తారా అని డౌట్ డౌట్గా అడిగినప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ యుగ ప్రభావం, మోసాల మధ్యలో మంచి చేస్తామంటే ఎవరు మాత్రం నమ్ముతారు? కానీ శివయ్య సాక్షిగా చెప్తున్నానండి, మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం నాకు లేదు. ఆ శివయ్య నాకు అప్పగించిన ఈ జన్మలో చేయాల్సిన పనిని మాత్రమే నిర్వర్తిస్తున్నాను. అంతకు మించిన ఆశ లేదు, స్వార్థము లేదు. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే నిజం చెప్తుండా యాభై అరవై వేల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము అరవై వేలు ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మన ఛానల్ తరపున మనం కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలతోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో అద్భుతంగా జరిపించబోతున్నామండి. ఎంత అద్భుతంగా జరిపించబోతున్నామంటే పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కి పంపుతానండి. మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే అక్కడ కనపడుతుంది కదా seven nine eight one nine six one six four three number. ఆ నెంబర్కు మీరు వాట్సాప్లో మీ పేర్లు గోత్రనామాలు పంపడమేనండి. ఒక గోత్రంకు మీరు నాలుగు పేర్ల వరకు రాసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, నాలుగు పేర్లు రాసుకోవచ్చు. మహామృత్యుంజయ హోమంలో అమృత పాశుపత అభిషేకం చేసి తర్వాత మృత్యుంజయ హోమం అయితే జరిపించబోతున్నాము. అది కూడా ఇరవై నాలుగో తేదీ ఏడో నెల జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన బుధవారం రోజున సంకటహర చతుర్థి రోజున మనం మహామృత్యుంజయ హోమం జరిపించబోతున్నాము. అద్భుతమైన రోజు అండి. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఈ రోజున మనకు మహామృత్యుంజయ హోమం జరిపించలేము. మీరు మీరు కూడా ఒక అడుగు ముందుకేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ మహామృత్యుంజయ హోమంలో ఏముంటాయి, ఏమేమి జరిపిస్తాం అంటే నేను అడిగి తెలుసుకున్న పండితులను, ఏదో వెళ్తున్నాము చేయిస్తున్నాం అని అటు కాకుండా మీరు ఏం చేస్తారండి ఆ రోజు పూజలో, ఎవరైతే మనకు నమోదు చేసుకుంటే వాళ్ళు అడుగుతుంటారు కదా అని అడిగితే వాళ్ళు చెప్పింది, గణపతి పూజ ఉంటుంది మొదట, గమనించండి. స్వస్తి వాచనం ఉంటుంది. అంటే సకల ద్రవ్యాలకు మనము తీసుకువెళ్ళిన సకల ద్రవ్యములకు కూడా శుద్ధి చేయడం అన్నట్టు, ద్రవ్యములు శుద్ధి చేయడము, శరీర శుద్ధి కొరకు ఇలా ఉంటుంది అన్నట్టు. తర్వాత రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇక తర్వాత పంచగవ్యం ఆరాధన, పంచగవ్య ఆరాధన. ఇందులో ఆవుకు సంబంధించిన ఆవు మూత్రము, పేడ, ఆవు పేడ, ఆవు పాలు వీటన్నిటికి కూడా పూజ జరిపించాక తీసుకోవడం పండితులు తీసుకుంటారండి, శుద్ధి జరగడం కోసం, వాళ్ళు కూడా శుద్ధి అవ్వడం కోసం. ఇక ఋత్విక్ వరణం ఉంటుంది, పండితులకు పర్మిషన్ లాంటిది అన్నట్టు. ఈ ఈ ఋత్విక్ వరణం చేస్తేనే తర్వాత వాళ్ళు మహామృత్యుంజయ హోమం చేయడానికి వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ కలశ కలశ స్థాపన ఉంటుంది, ఆరాధన, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ తర్వాత మహాన్యాస పారాయణం ఉంటుంది. ఆ తర్వాత పరమశివునికి ప్రీతికరంగా సంపుటీకరణతో ఒక రుద్రము, ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి ఖడ్గమాల అర్చన ఉంటాయి. ఇక అప తర్వాత అపమృత్యు జపం ఉంటుంది, త్రయంబకం జపము, ఈ రెండు కూడా అపమృత్యు జపం, త్రయంబకం జపం ఉంటుంది. ఇక నెక్స్ట్ శ్రీ మహాగణపతి హోమము, మహామృత్యుంజయ హోమము, నవగ్రహ హోమము, సుదర్శన అష్టక హోమము. ఇన్ని మనం పూజలు చేసిన ఈ సుదర్శన అష్టక హోమం ఎందుకు చేస్తారంటే, ఇన్ని మనం పూజలు చేసినా సరే శత్రువులు పూర్తిగా పోరండి. పూర్తిగా శత్రువులు పోవడం కోసమే ఈ సుదర్శన అష్టక హోమం చేయిస్తాము. నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను, ఇవన్నీ ఉంటాయి పూజలు, ఏదో చేస్తున్నామని కాకుండా. సరే, అద్భుతంగా ఉండబోతుందండి ఈసారి మాత్రం పూజ. పండితులను నేను అదే పని కలిసి దాదాపు రెండు గంటల సేపు మాట్లాడి ఇవన్నీ కూడా ఏముంటాయని చెప్పించుకొని తీసుకుని వస్తున్నాను. పండితులు కూడా కొత్త వాళ్ళు వస్తారని బాగా గుర్తుపెట్టుకోండి. పండితులు కూడా కొత్త వాళ్ళని నేను మాట్లాడాను, పాత వాళ్ళు కాదు, కొత్త వాళ్ళు వస్తారు ఈసారి పూజకు. కొత్త వాళ్ళు ఇవన్నీ చేయించడానికి నేను మాట్లాడాను పూర్తిగా. నాకు వివరణ కావాలి, చూసే వాళ్ళకు అర్థమయ్యేలా ఉండాలి. పూజ చేయించుకునే ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మాట్లాడి మొత్తం మాట్లాడిన తర్వాత ఇవన్నీ కూడా మీరు కెమెరాకు చెప్పాలి, కెమెరాలో మీరు వివరించాలని వాళ్ళ దగ్గర నేను మాట తీసుకున్న తర్వాత నేను అనౌన్స్ చేస్తున్నానండి. దయచేసి గమనించండి. కొత్త పండితులు కొత్త పండితులు బాగా అనుభవజ్ఞులైనటువంటి పండితుల చేత చేయించబోతున్నాం. కూడా ప్రతిదీ కూడా వివరించి చెప్తారు పూజలు వాళ్ళు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇక మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా. వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి.
మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శని దోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూ పూజ చాలా అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకు మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని ఇచ్చి చెప్తున్నాను. ఇలా ఎప్పుడు చెప్పినాను నేను మీకు. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ. ఇక మీరు ఎవరైతే ఈ గో గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళు మీరు చేయాల్సిన పూజలోపు మీరు చేయాల్సిన పనులు ఏంటంటే, సోమవారం రోజున మొదలు పెట్టండి. సోమవారం కానీ శనివారం కానీ ప్రారంభించండి. మీరు చేయాల్సింది ఏది, మీ ఇంట్లో మీరు ఒకవేళ కనుక ఏమన్నా కనుక తినే వాళ్ళు ఉంటే, అంటే ఎట్లా అంటే ఎలా చెప్పచ్చు అంటే ఆహారంలో మామూలుగా ఉంటుంది కదా, నాన్ వెజ్ లాంటివి తినేవాళ్ళు ఉంటే కనుక కాస్త ఒకటి రెండు ఒకటి మూడు ఐదు రోజుల్లో లాస్ట్ పూజకు ఒకటి రెండు ఒకటి మూడు ఐదు రోజుల్లో ఇవి ఐదు మొదలు పెట్టండి. లేదు మా ఇంట్లో అలాంటివి ఏం తినము అంటే గట్టిగా సంకల్పం ఉండే వాళ్ళు మొదలు పెట్టుకోవచ్చు. మీరు ఎలా అంటే సోమవారం రోజున కానీ శనివారం రోజు కానీ ప్రారంభించండి. నువ్వుల నూనెతో దీపారాధన అయితే చేయండి, రోజు కూడా మంచి జరుగుతుందండి. ఇక గిన్నెలో ఉప్పు ఉప్పు వేసి దానిపైన దీపారాధన ప్రమిద పెట్టి నువ్వుల నూనె వేసి మూడు ఒత్తులు ఒకటిగా చేసి వెలిగించాలి. మూడు ఒత్తులను ఒకటిగా చేసి వెలిగించండి. అద్భుతమైనటువంటి ఫలితం అయితే దక్కుతుంది మన పూజ జరిపించే అన్ని రోజులు. డైలీ చేయండి, బాగుంటుంది. ఇక మీరు పూజ చేసుకునేటప్పుడు మీరు పలకవలసిన మంత్రం ఏంటంటే ఓం గం గణపతయే నమః. మరొకటి పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ. మరొకటి ఓం ఐం శ్రీమాత్రే నమః. ఈ మూడు మంత్రములు జపించండి. నిజంగా అంతా అమ్మవారు అయ్యవారు చూసుకుంటారండి, ఆ గణపతయ్య చూసుకుంటారు, ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకుంటారు. ఇక సాత్విక ఆహారం నియమ నియమ నిష్టలతో కొంచెం ఉంటే బాగుంటుంది. అలా ఉండలేం మేము ఎక్కువ రోజులు అనుకునే వాళ్ళు లాస్ట్ మూడు రోజులు లేదా లాస్ట్ చివరి రోజు లేదా లాస్ట్ ఐదు రోజులు మీరు ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా చేస్తే రోజుకు నూట ఎనిమిది సార్లు అయితే ఈ మంత్రాలు అయితే జపించండి. ఓం గం గణపతయే నమః ఒకటి పంచాక్షరి మంత్రం వచ్చేసి ఓం నమః శివాయ, ఇంకోటి ఓం ఐం శ్రీమాత్రే నమః.
ఈ మూడు నూట ఎనిమిది సార్లు ఐదు నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి. ఇవి ఒకటి మాల పెట్టుకొని అనండి, మంచి జరగ మన జీవితం మార్పు, మన జీవితంలో మార్పు రావడం కోసం మనం కొద్ది రోజులు, ఒక మూడు రోజులు కష్టపడలేమా, ఐదు రోజులు కష్టపడలేమా, పోనీ ఒక్కరోజు కష్టపడలేమా, నలభై ఒక్క రోజు కష్టపడలేమా? ఒకసారి ఆలోచించండి. మంచి జరిగితే ఆ తర్వాత మనం ఎలా అయినా ఆనందంగా ఉండొచ్చు. మొట్టమొదట మనం ఇప్పుడున్న కష్టాల నుంచి బయటపడాలి. దానికి ఏంటి మార్గం అన్నది మాత్రం ఆలోచించండి, అంత మంచి జరుగుతుంది. ఇక ఈ మహామృత్యుంజయ హోమం ఎక్కడ జరిపిస్తున్నామంటే శ్రీకాళహస్తి అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాళహస్తిలో ఈ పూజ అయితే జరిపించబడుతుంది. ఎలా అంటే దేవాలయ పరిసర ప్రాంతంలో ఈ పూజ అయితే ఉండబోతుందండి. కేవలం తక్కువ అండి. నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను. అద్భుతంగా ఉండబోతుంది. నన్ను నమ్మండి ప్లీజ్. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు ఎక్కడ పోలేదు, ఒకరోజు ఖర్చే కదా. ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుందండి. ఇంక అంతకంటే ఏం కావాలండి? అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా. ఇకపోతే మరో విషయం ఏంటంటే, మీకు ఈ పూజ జరిపించుకున్న తర్వాత మీకు మీకు మహాప్రసాదంగా పూజ జరిపించినటువంటి రక్ష, అలాగే కుంకుమ, విభూది మహాప్రసాదంగా మీకు పంపబడుతుంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. ఇంకా హాయ్ వ్యూవర్స్, ప్రస్తుతం నేను అయోధ్యకు దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి nandigram అనే ఊర్లో అయితే ఉన్నానండి. నిజానికి నేను ఈ ప్రదేశానికి రావడానికి కారణం, నేను అయోధ్యకు వెళ్ళిన తర్వాత నాకు అద్భుతమైన సమాచారం లభించింది. వెంటనే అప్పటికప్పుడు బయలుదేరి వచ్చాను. సమయము రాత్రి ఏడు, ఏడున్నర అలా అవుతుంది. అందుకే చీకటిగా ఉంటుంది. కారణం ఏంటంటే సడన్గా నేను తెలుసుకొని వచ్చిన ప్రదేశం కాబట్టి నాకు కూడా చాలా అంటే చాలా ఎలా ఇంట్రెస్ట్గా ఉందన్నట్టు, ఇంట్రెస్టింగ్గా ఉంది. వెళ్ళి చూడాలి చూడాలని ఆసక్తి ఎక్కువగా ఉంది. ఇప్పుడు నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, రాముల వారు పన్నెండు సంవత్సరాలు, సీతమ్మవారు రాముల వారు వీళ్ళు పన్నెండు సంవత్సరాలు వనవాసం వెళ్ళారు కదా అరణ్యంలో. ఆ సమయంలో భరత మహారాజు, సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారి తమ్ముడైనటువంటి భరత మహారాజు ఆయన పాదుకలు తీసుకొచ్చి ఆ పాదుకలకు పూజ చేసి అయోధ్యను పాలించినటువంటి ప్రదేశం. అయోధ్య లోపల పెట్టలేదండి పాదుకలను, ఇలా నిర్మానుష్యమైనటువంటి ఒక ప్రదేశంలో ఉంచి ఈ ప్రదేశంలో పాదుకలకు పూజ చేస్తూ అయోధ్య రాజ్యాన్ని పరిపాలించారు భరత మహారాజు. పూర్తిగా మనం చూద్దాము. ఇక్కడ ఒక గుహ కూడా ఉంది. ఈ గుహలోనే పన్నెండు సంవత్సరాలు కూడా భరతుడు, భరత మహారాజు తపస్సు చేసుకున్నారు. నెక్స్ట్ అదే చూపించబోతున్నాను. ఇప్పుడు పాదుకలు చూద్దాం. పాదుకలు చూశాక మనం క్లియర్గా ఇక్కడ అంతా కూడా ఎలా ఉంది ఏంటంటే చూద్దాం. ఇదిగో ప్రాచీన మందిర్ అనేది చూడండి.
Shri Bharat Ji కా ప్రాచీన్ మందిర్ యోగిరాజ్. చాలా క్లియర్ చూడండి. ఇక్కడే రాములు వారి నిజమైన పాదుకలు ఉన్నాయని చెప్తున్నారు. పద వెళ్ళి చూద్దాం లోపల ఎలా ఉన్నాయి ఏంటి అవన్నీ కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లోర్ చేస్తానండి. ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుంచి కూడా ఇక్కడ రామమాన రామ నామం అయితే జపిస్తూ ఉంటారండి. నేను వెళ్ళినప్పుడు వీడియో నాకు సరిగా రాలేదు. అంటే ఎలా అంటే వీడియో వచ్చింది కానీ ఆడియోకు అక్కడ సౌండ్స్ అలా అన్నీ కూడా ఉన్నాయి. అంటే అంటే మామూలుగా పలికేటి అయితే ఓకే, కానీ చుట్టూ కూడా కొన్ని టేప్ రికార్డులు ఆన్ చేసి అట్లా ఆడ నిరంతరం కూడా రామనామం జపిస్తూనే ఉన్నారు. నాకు చాలా ఆడికి వెళ్ళిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అంతేకాదు ఇంత అద్భుతంగా ఉంది అంటే ఈ ప్రదేశం అనిపించింది. ఆ అద్భుతమైన ప్రదేశాన్ని నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, రాముల వారు, భరత మహారాజు, చుట్టూ కూడా ఎలా ఉంటుంది ప్రదేశం మొత్తము చూడండి. అదిగో దూరంగా కనబడుతుంది కదా, అక్కడేనండి రాములు వారి పాదుకలు ఉంచి అయోధ్య రాజ్యాన్ని పరిపాలించారు భరత మహారాజు. అక్కడ రాముల వారి పాదుకలు అయితే ఉన్నాయి. మనం వెళ్దాము లోపలికి వెళ్ళి అక్కడ ఎలా ఏంటి అని మొత్తం క్లియర్గా మనం చూద్దాం. చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, ఎవరు స్కిప్ చేయొద్దు. ఓకే, చాలా కష్టపడి తీసినటువంటి వీడియో. రాత్రి సమయంలో ఈ ప్రదేశంకి వచ్చి ఒక వీడియో చేశానంటే నాకే ఆశ్చర్యం కలుగుతుంది అప్పుడప్పుడు. ఇక్కడ స్థల పురాణానికి సంబంధించినటువంటి ఒక బోర్డు కూడా ఉంది. లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళాక లోపల వైపు ఎలా ఉంది ఏంటి అనేది నేను చూద్దాం. యాక్చువల్లీ మహాలింగార్చన సమయంలో వచ్చానండి ఇక్కడికి. రుద్రాక్ష కాయలు తీసుకొచ్చాను కదా, ఆ కాయలు కూడా ఇక్కడ పూజ చేయించి రాముల వారి పాదాల దగ్గర పెట్టి తీసుకొని వచ్చాను. ఈ వీడియో పెట్టడానికి కాస్త లేట్ అయ్యి ఉండొచ్చు, కానీ రుద్రాక్షలకైతే చాలా ప్రదేశాలు తిరిగి వచ్చాయండి. ఆ రుద్రాక్షలు ఇంకా ఉన్నాయి. వీలైనన్ని మహాలింగార్చనకి ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారో వాళ్ళకు పంపించి మిగిలినవి అలాగే ఉంచుతాను. నెక్స్ట్ ఇంకో పూజ ఎప్పుడైనా పెట్టినప్పుడు మళ్ళీ ఉపయోగించుతాను. ఓకే, చూడండి, భరత మహారాజు అలాగే రాముల వారు వాళ్ళ అన్నగారితో కలిసినటువంటి సన్నివేశం చూడొచ్చు మనం. అదిగో దూరంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదిగో అక్కడే పాదుకలు అయితే ఉన్నాయండి. రాముల వారి పాదుకలు ఉన్న ప్రదేశం అది. క్లియర్గా చూపిస్తాను నేను మీకు. ఈ ప్రదేశంలోని పాదుకల నుంచి భరతుడు, భరత మహారాజు రాజ్యాన్ని పరిపాలించారు. జూమ్ చేస్తాను చూడండి, అదిగో చూడండి, అవే రాముల వారి పాదుకలు. జై శ్రీరామ్. రాముల వారి పాదుకలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. ఎవరు స్కిప్ చేయొద్దండి, ప్లీజ్ రిక్వెస్ట్.
చాలా అంటే చాలా క్లియర్ కనబడుతున్నాయి కదా. దగ్గరికి వెళ్ళి ముట్టుకోవడానికి ఏమన్నా పర్మిషన్ ఉందంటే లేదని లేదు అన్నారు. ఇంకా సరే అనేసి కనీసం చూసాం చాలు ఆనందం. మహాలింగార్చన సమయంలో రుద్రాక్ష కాయలైతే నేను ఇస్తాను చెప్పాను కదా, అది కూడా మీకు నేను మీకు చూపిస్తాను. అంటే వీడియో పెట్టడం లేట్ అయి ఉండొచ్చు, కానీ మీకైతే తెలియాలి కదా నేను నిజంగానే ఇక్కడ వరకు తీసుకొచ్చి పూజ చేయించాను అన్న విషయం. చూడండి రుద్రాక్ష కాయలు, అవి పైకి మాత్రం కాయలు అలా ఉంటాయండి, లోపల అయితే రుద్రాక్ష బాగుంది, నీట్గా ఉంది. అంటే చెట్టు మళ్ళీ దానికి మేకప్లు ఏం చేయకుండా చెట్టు నుంచి తీసిన కాయలను కాయలు తీసినట్టుగానే ఉంచామండి. అన్న అందుకే అలా అనిపిస్తుంది మీకు. మామూలుగా రుద్రాక్షలు అమ్ముకునే వాళ్ళైతే దానికి మేకప్లు చేస్తారు బ్లాక్గా అవడానికి అట్లా ఇట్లా, మనకు అంత అవసరం లేదు కదా. సో ఇక్కడ రాముల వారు భరత మహారాజు యొక్క పాదుకల దగ్గర పాదాల దగ్గర ఉంచి మనము మళ్ళీ తీసుకుందాం. నేను ఎంత కష్టపడ్డానో మీకు తెలియాలండి. చూడండి, ఇక్కడ అడిగేటప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు ఒప్పుకోరు, ఒప్పుకుంటారు ఒప్పుకోరు అని నాకు ఎంత భయంగా ఉంటుందో తెలుసా. చాలా అంటే చాలా భయంగా ఉంటుంది. కానీ మనం చేసే పని న్యాయంగాను మనం సంకల్పించినటువంటి సంకల్పం మంచిదైతే అన్నీ మనకు అలాగే మంచిగానే జరుగుతాయి. ఇక ఇప్పుడు మళ్ళీ భరత మహారాజు తపస్సు చేసుకున్నటువంటి గుహ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది కూడా చూడండి బాగుంటుంది. ఎక్కువ టైం కూడా ఎక్కువ తీసుకుని ఫాస్ట్గానే చూపిస్తాను. ఓకే, ఎందుకంటే ఈ మధ్య పూర్తిగా వీడియో చూడట్లేదండి ఎవరు, వరకు జస్ట్ స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. అంతేకాదు మహామృత్యుంజయ హోమం గురించి నేను పెట్టాను కదా, మనం మంచి కోసమే కదా చేయించేది. ఏమవుతుందండి, ఎక్కడెక్కడో ఎంతెంత ఖర్చులు పెట్టుకుంటూ ఉంటాము. మంచి కోసము కాస్త కొంచెం ఏమో ఏ పూజలో ఏముంటుందో మనకేం తెలుసు. ఏ క్షణమైనా మన జీవితం మారిపోవచ్చు, ఏ పూజతోనైనా మారిపోవచ్చు. ఆ పూజ ఈ పూజ ఎందుకు కాకూడదు? ఇదిగో చూడండి, భరత మహారాజు తపస్సు చేసుకున్నటువంటి గుహ, గుహ ఉన్నటువంటి ప్రదేశం అండి. పద లోపలికైతే వెళ్దాం. అటు సైడ్ నుంచి మనం లోపలికైతే రావచ్చు. పదండి వెళ్దాం.
సీతారాం జయ సీతారాం, సీతారాం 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 జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, సీతారాం సీతారాం, సీతారాం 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 జయ సీతారాం, సీతారాం సీతారాం, సీతారాం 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 జయ సీతారాం. రామ్ సీతారాం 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 జయ సీతారాం, సీతారాం
భరత్ కా శరీరం భరత్ భరతునికి
Sitaram Sitaram
yes, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదో ఇదేనండి గుహ. రాములు వారి తమ్ముడైనటువంటి భరత మహారాజు తపస్సు చేసుకున్నటువంటి గుహ ఇది. ఇదిగో చూడండి, ఇక్కడ రాసి ఉన్నారు. ఇదిగో గుహను నేను లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. భరత మహారాజు యొక్క రూపం కూడా ఉంటుందండి లోపల, చూపిస్తాను చూడండి.
సీతారాం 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 జయ సీతారాం. సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం సీతారాం సీతారాం
సీతారాం జయ సీతారాం సీతారాం సీతారాం.
సీతారాం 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 సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం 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 సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం సీతారాం సీతారాం.
యుద్ధంలో హనుమంతుల వారు లక్ష్మణ స్వామిని కాపాడతారు కదా, ఆ తర్వాత యుద్ధం అంతా అయిపోయి మళ్ళీ అయోధ్యకు వచ్చాక ఇక్కడ చూడండి, ఇద్దరు ఆంజనేయ స్వామి భరతుల వారు ఇద్దరు కలిసి ఇలా అంటే ఒకరికొకరు ఇలా స్వాగతం చెప్పుకున్నట్లుగా ఉంటుందండి ఇక్కడ. అలాగే ఇక్కడ కింద కూడా ఒక దేవాలయం ఉంది, ఆ దేవాలయం కూడా మనం చూద్దాము. చూడండి, బాగా గమనించండి. ఇక కింద దేవాలయం ఉంది, దేవాలయం దగ్గరికి అయితే వెళ్దాం పదండి, చూపిస్తాను నేను మీకు. పదండి కిందికి వెళ్ళి దేవాలయం అదంతా చూద్దాము. కింద అండి అండర్ గ్రౌండ్లో అయితే దేవాలయం అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి మనం క్లియర్గా చూద్దాము. ఇంకా ఇంతటితో వీడియో అయితే కంప్లీట్ అవుతుంది, ఎవరు స్కిప్ చేయొద్దు చివరి మినిట్లో. మరో విషయం ఏంటంటే మహామృత్యుంజయ హోమం గురించి ఒకసారి ఆలోచించండి. తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు ఒకరోజు ఖర్చు చేయండి, ఒకసారి ఆలోచించండి. నిజంగా మంచి జరిగితే ఇంకా అంతకంటే ఏం కావాలి మనకు. సో లోపలికి వచ్చిన తర్వాత ఇలా అయితే ఉంటుందండి మొత్తం కూడా క్లియర్గా. లోపలికి వచ్చాము మనం. లోపలికి వచ్చాక ఇక్కడ హారతి తీస్తున్నారు. ఓం నమో నారాయణాయ.
జై శ్రీరామ్. ఎస్, అంతా ప్రదేశం అండి. అయోధ్య వెళ్ళినప్పుడు అయోధ్య నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోని ఈ nandigram nandigram అనే ఊరైతే ఉంటుంది. ఇక్కడికైతే రండి, మీరు వచ్చి తప్పక దర్శించవలసినటువంటి క్షేత్రం అండి ఈ ప్రదేశం. ఓకే,
चलो वहाँ घंटी बजाओ, पंखा दोनों साइड बंद कर देना।
ఇక ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్గా ఈ వీడియోని పెట్టుకోండి. చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఒక్కొక్కరు పది మందికి షేర్ చేయండి ఈ వీడియోని. ఇప్పటి వరకు ఎవరైనా స్కిప్ చేస్తూ చూసింటే మళ్ళీ ఒకసారి చూడండి. మహామృత్యుంజయ హోమం గురించి కూడా ఒక్కసారి ఆలోచించండి. అదృష్టం అనేది అప్పుడప్పుడే వస్తుందండి. అవకాశమైన అదృష్టమైన ఒక్కసారి వస్తాయి. ఓకే, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సాయంత్రం మీ నిద్రపోయేలోపు ఆలోచించి నిర్ణయం తీసుకొని మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. మళ్ళీ మనమైతే మన ప్రయాణం అయితే మొదలుపెట్టాం.